నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Harika designer studio, Bandlaguda jagir, అంతే కదా?
Sun City. Yes.
Nagole కాదండి.
<laughs>
సో అయినప్పుడు తెలిసిపోయిందిలే, బండ్లగూడ జాగీర్ అంటే హారిక ఉందనేది అర్థమైపోయింది.
అవును. అవును ఆంటీ.
సో చందేరికి సంబంధించి మనం అప్పుడు ఇది మూడోసారి కదా, నా మూడు వీడియోలు కాకుండా మధ్యలో ఇంకా చాలా వెళ్ళిపోతున్నాయి.
అవును.
సో దీనివల్ల వీవర్స్కి మనం పని కల్పించిన వాళ్ళం కూడా అయ్యాం. అది ఎందుకంటే వీళ్ళు సేల్ చేశారా, వీళ్ళు లాభం వేసుకున్నారా, మానేరా, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒక చందేరి వీవర్స్ ఇప్పుడు హైదరాబాద్లో ప్రతి బట్టల కొట్టు ఎక్కి దిగుతూ ఉంటారు చందేరి వీవర్స్. పాపం అంటే వాళ్ళు ఒక 10 చీరలు అమ్మినా ఏదో గడుస్తుంది అన్నట్టుగా అట్లా వాళ్ళకి అంటే డైరెక్ట్ పట్టుకొచ్చి ఇస్తున్నారు మనకి. సో వాళ్ళకి మనం ఒక హెల్ప్ చేసిన వాళ్ళం అయ్యాం. అయితే చూసిన ప్రతి చీర 100% ప్యూర్ అంటే అందులో కొంచెం అటు ఇటు డబుల్ వీవింగ్లు, సింగిల్ వీవింగ్లు, అయితే బుటీలో చేంజ్లు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. సో ఈ కారణంగా మొత్తానికి టిష్యూ చందేరి ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి వాళ్ళు ఒక 100 100 తక్కువ కాకుండా అమ్ముతున్నారు. సో ఇలా సపోర్ట్ మనందరం చేయటం వల్ల ఏమవుతుందంటే వీవర్కి పని కల్పించాం. నాకు ఎంతో ఆత్మసంతృప్తి. ఈ అమ్మాయి ఏదో ఇచ్చేసిన డబ్బులు పొగిడేశానని కాదు, ఈ అమ్మాయి ఇచ్చిన డబ్బులు నాకు పెట్రోల్కి చక్కగా మా జీతాలు సరిపోతాయి, అంతే కదా?
కరెక్ట్ ఆంటీ. అవును.
ఒప్పుకుంటావా?
అవును. అవును.
ఒప్పుకో.
<laughs> మీరు నాకు తెలిసిన యూట్యూబర్స్‌లో ఫ్రాంక్‌గా చెప్తున్నానండి.
అంతే.
ఈ ఏజ్‌లో ఇంత కష్టపడుతూ అంత మినిమల్ అమౌంట్‌కి చేసేవాళ్ళు నాకు తెలిసి ఆంటీ ఒక్కళ్ళే ఉన్నారు.
Thank you.
So, ఇంకా మనం ఈ ఛానెల్‌ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. 200,000 ఇంకా అవ్వలేదు. నేను షాక్ అవుతున్నాను.
అది కదా, అదే కదా, అవరు
ఏంటి ఇంత జెన్యూన్ ఉన్న ఛానెల్‌కి అవ్వట్లేదు. ఎవరెవరో ఫన్ క్రియేట్ చేస్తుంటే లాక్స్ అండ్ లాక్స్ అయిపోతుందని. అప్పుడు అర్థమైంది. క్వాలిటీ ఉన్నది స్లోగా గ్రో అవుతది. బట్ లాంగ్ లాస్టింగ్ ఉంటది.
అంతే, బట్ స్టాండర్డ్ అయిపోతూ ఉంటాం.
కరెక్ట్.
సో మరి ఇక మరి మా సబ్స్క్రైబర్ల కోసం చందేరి
సారీస్. సో, ఫస్ట్ మనం ఫస్ట్ చందేరి స్టార్ట్ చేసి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిన సారీ ఆంటీ ఇదైతే.
ఈ కలరే చీర.
సో, ఇది ఇప్పుడు మళ్ళీ ఒకటుంది.
నాకు కూడా ఈ చీర మీద ఉండిపోయింది ఇప్పుడు.
అవునా? నేను తెప్పిస్తానులెండి. మీకు ఆర్డర్ చేపిస్తాను.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. వీటన్నిటికీ కూడా ఏంటంటే చక్కటి మీనాకారి బుట్టి.
అవును.
దీని గ్రీన్ బ్లౌజ్ వెళ్ళొచ్చు కదా, హైలైట్ అవుద్దా?
గ్రీన్ బ్లౌజ్. ఇవి తప్పకుండా ఆంటీ. ఇంకొక 5 సారీస్ మాత్రమే ఈ డిజైన్‌కైతే ఆర్డర్ తీసుకుంటాను. ఎందుకంటే ఈ చీర అయితే వీడియో రిలీజ్ అయిన 5 మినిట్స్‌కి సేల్ అయిపోద్ది.
అవును.
డౌట్ లేకుండా.
ఇంకా కావాలనుకునేవారు మాత్రం మీరు ఒక్కొక్క 4 అయితే రెడీ ఉన్నాయి, కావాల్సిన వారు తీసుకోవచ్చు.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇదైతే మంచి సపోటా కలర్‌లో గోల్డ్ మిక్స్ అయిన షేడ్ ఆంటీ.
ఓకే.
ఈవినింగ్ రిసెప్షన్స్‌కైతే చాలా బావుంటది ఈ చీర. దానికి ఈ బుటీ మనం ఇంతకు ముందు కూడా ఫస్ట్ వీడియోలో చేసాము. ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి అన్నమాట.
అవును, ప్యూర్ చందేరి పట్టు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీనాకారి బుట్టి చక్కగా ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు మేము వీటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ టైం వేస్ట్ చేయడం కంటే కూడా చక్కగా ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ మనం చూపించేద్దాం.
ఆ! అవును. పైగా మీ సబ్స్క్రైబర్స్‌కి మన స్టోర్ నుంచి వచ్చే చందేరీస్ అయితే ఐడియా ఉంది.
ఉంది తెలుసు, ధర అన్నీ తెలుసు కాబట్టి ఇంకా అవన్నీ చెప్పట్లేదు.
క్వాలిటీ అండ్ ప్రైజింగ్. అవును.
చెప్పకూడదని ఏం లేదు, వాటి ధర కూడా మీకు తెలుసు, అంతే.
అంతే. 14,500 to 15,500 అన్నీ ఈ వీడియోలో చూపిస్తున్నాం ఆంటీ.
అవును, ఇది బ్లౌజ్ వెళ్ళొచ్చు, కనకాంబరం షేడ్ కదా!
ఈ బ్లౌజ్ చాలా బావుంటది. లాస్ట్ టైమ్ లావెండర్‌లో చేయించాం ఈ సారీ. ఇప్పుడు మంచిగా డిజైన్స్, కలర్స్ వచ్చినాయి అన్నమాట.
ఇప్పుడు చందేరి టిష్యూ అన్ని చోట్ల వస్తున్నాయి కానీ మనకి మెయిన్ బాగా నచ్చాల్సింది బుటీ. ఆ బుటీ.
కలరు, బూటీ. అవును. ఇదైతే అవునండి.
ఆ బుటీ బాగుంటే చాలు.
మంచి క్లాసీ కలరు. ఎవరైతే సటిల్‌గా ఇష్టపడతారో మంచిగా ఈవినింగ్ టైమ్స్‌కి చాలా బావుంటది.
అలాంటి వాళ్ళకి బాగుంటుంది కదా! బాగుంటుంది. ప్లస్ మరి ఈ కలర్ బ్లౌజ్కి వెళ్ళొచ్చా?
ఎళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇది కొంచెం లైట్ ఉంది కదా! సారీ. ఆ బ్లౌజ్ ఏసుకుంటే బావుంటుంది. ఇది కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకనమాట.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇంకా చందేరీస్ అయితే మనం పళ్ళు, బ్లౌజెస్ చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవి సింపుల్‌గా, రిచ్‌గా వస్తాయి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటది కాబట్టి డిజైన్ నచ్చితే మనం సారీ ఇలా చూసుకొని ఎవరైతే స్క్రీన్‌షాట్ పెడతారో
రిచ్గా వస్తాయి. చూసుకోవచ్చు. చక్కగా రెడ్ కలర్ బ్లౌజ్కి ఒక బెనారసీ బ్లౌజ్కి మీరు వెళ్ళిపోవచ్చు.
అంతే. ఇదైతే నా ఫేవరెట్ సారీ అంటే ఇప్పుడొచ్చిన కలెక్షన్‌లో. ఎందుకంటే మంచి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్.
కదా! కొంచెం కొత్త కలర్లా ఉంది.
కొత్త.
ప్లస్ పింక్ కూడా మంచి నువ్వు చెప్పినట్టు సటిల్డ్గా ఉంది.
సటిల్ పింక్. అవును.
మరి ఎక్కువ లేదు, ఏవో తక్కువ లేదు, బాగుంది.
అవును. అవును. చాలా బావుంటది.
ఇది బెనారసీ బ్లౌజ్ కూడా మనం వెళ్ళొచ్చు.
బుటీ గూడా బావుంటది. బుటీ గూడా దగ్గర దగ్గరకొచ్చి చాలా నిండుగా అనిపిస్తుందనమాట.
అవును. ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి టిష్యూ పట్టు శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. 14,500 నుంచి 15,500 దాకా ఉన్నాయి.
15,500
నేను మొన్న ఒక బజారుకి వెళ్ళినప్పుడు, ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ వీవర్ కూడా 14,900, 14,500 ఆ రేంజ్లోనే పెట్టారు.
అలానే ఇస్తారా ఆంటీ? ఎందుకంటే వాళ్ళ లాభం కొంచెం రావాలి.
కొంచెం వేసుకోపోతే ఎలాగా?
మనకి రావాలి.
<laughs>
ఇప్పుడు నేను ఎవరో తక్కువకిస్తున్నారని కస్టమర్‌కి తక్కువకిచ్చాననుకోండి, లాస్ అయ్యేది నేను, వీవరే.
వీవరే. అవును.
అప్పుడు నేను ఇంకా ఎక్కువ స్టాక్ తీసుకురాలేను కదా!
తీసుకురాలే. అవును.
దాని బదులు ఒక 500 ఏసుకున్నా గూడా దాని వర్త్ ఉన్న క్వాలిటీ ఇస్తే కస్టమర్ కూడా హ్యాపీ ఉంటారు.
ఇవ్వాలి. హ్యాపీ. అవును.
మనం అది ఫాలో అవుతున్నామనమాట.
అవును. ఇది కూడా చాలా బాగుంది కదా!
సో మంచి ఆలివ్ గ్రీన్ షేడ్‌కి గోల్డ్ మిక్స్ అయితే వచ్చింది షేడ్. అంటే ఇవన్నీ నైట్ పార్టీస్‌కి గానీ, ఏదన్నా ఫంక్షన్ హాల్ లైటింగ్ అండర్ ఉండే ఫంక్షన్స్‌కి డే టైమ్‌లో ఎళ్ళినా గూడా చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాయి.
ఇది కూడా మనం చక్కగా రెడ్ కలర్ బ్లౌజ్కి వెళ్ళచ్చు.
రెడ్ ఎళ్ళిపోవచ్చు. ఇది కొంచెం డార్క్ యెల్లో, లైమ్ యెల్లోలో ఒక షేడ్ లైటర్ అనమాట.
ఓ, ఇది కూడా సూపర్ బ్యూటిఫుల్ శారీ.
<chuckles>
చక్కగా రెడ్ బ్లౌజ్ వేసుకుంటే హైలైట్ అవుతుంది మంచిగా.
అవును.
దీన్ని సిల్వర్ ట్రై చేయొచ్చా?
సిల్వర్ కన్నా నాకెందుకో రెడ్ బావుంటది అని అనిపిస్తుంది.
రెడ్డే మంచిగా అది అవుతుంది కదా! సో
కొంచెం లైట్ కలర్ కదా! దానికి కొంచెం డార్క్ కాంట్రాస్ట్ ఏసుకుంటే చాలా ఎలివేట్ అవుతుంది.
అదే. లేదు దీని బదులు మనం ఇందులో శారీ బ్లౌజ్ కూడా వెళ్ళిపోవచ్చా?
కుట్టించుకోవచ్చు అంటే కాకపోతే డబుల్ లైనింగ్ ఏసుకొని కొంచెం కటింగ్ టైలర్ మాస్టర్‌ని దృష్టిలో పెట్టుకొని ఇవ్వాలి.
ఇవ్వాలి.
ప్రతి టైలర్ దగ్గర ఇస్తే కాదు.
లేదు మీరు చక్కగా చిన్నగా ఒక హాఫ్ మీటర్ లోపులోనే కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో కట్ చేసి మిగతా అంతా కుట్టించేసుకుంటే కుచ్చులు కూడా ఎక్కువ ఉంటాయి కదా!
వస్తాయి. కుచ్చులు చాలా బా వస్తాయి ఆంటీ.
బ్లౌజ్ అలా ఉంచేసేయచ్చు. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, మీకు కూడా చూడాలని ఉంది కదా! వీడియోని స్కిప్ చేయకండి.
సో, నెక్స్ట్ సారీ ఇందాక ఫస్ట్ మనం కొంచెం లైట్ చూసాము.
మంచి బ్లూ కదా!
ఇది కొంచెం డార్క్.
అవును. అది కొంచెం మనకు ఆకాశ నీలం అలా ఉంది.
అవును.
ఇది కొంచెం సర్ఫ్లో ఒక రకమైన బ్లూ, లేకపోతే ఏదో డిఫరెంట్ కలర్ చెప్పలేకపోతున్నా.
అవును ఆంటీ. Different shade. <chuckles> కరెక్టే.
<laughs>
ఇవన్నీ కొంచెం టిష్యూ మిక్స్ అవ్వడం వల్ల కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతది.
అవును
దానికి కొంచెం అది రెడ్ కాదు, ఆరెంజ్ కాదు. అదొక మిక్స్డ్ షేడ్ మీనాకారి అన్నమాట.
అవును, ఇది కూడా చాలా ఉంది. ఇప్పుడు ఎలా ఉన్నాయంటే టిష్యూ పట్టు చీరలు, కొత్త పెళ్లి కూతురు కూడా చక్కగా ఒక పట్టు చీరలో ఇది ఒక పట్టు చీర తీసుకోవచ్చండి, అలా ఉంది.
కట్టుకోవచ్చు ఆంటీ. డెఫినెట్‌గా.
ఇది ఎంత బాగుంది అసలు కదా.
<chuckles> అవును ఆంటీ.
అసలు కలర్ కూడా డిఫరెంట్ కలర్. ఏ కలర్ అని చెప్పచ్చు? రోజ్ కలరా? కాదు,
రోజ్ కలర్ కూడా కాదు ఆంటీ ఇది. అదొక టిపికల్ పర్పుల్ రోజ్ mix అయితే వచ్చే షేడ్.
పర్పుల్ అలా. అవును.
నాకు ఒక కస్టమర్ స్పెసిఫిక్‌గా చెప్పాను కదా ఇందాక మీతో మాట్లాడుతూ అనంతపూర్ నుంచి వచ్చారని. మనం వీడియో చేయకముందే కొన్ని సారీస్ వెళ్ళిపోతూనే ఉన్నాయి మధ్యలో.
ఓ
కాకపోతే వీడియో చేసేంత స్టాక్ వచ్చినప్పుడు కొత్తవి నేను చేస్తున్నాను కానీ, అసలు చందేరి అయితే మీ కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి.
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. అలాగే మిడిల్లో బుట్టి కూడా చాలా కేర్గా జాగ్రత్తగా తీసుకున్నావు.
అవును. డిజైన్స్ ఉన్నాయి చాలా మంది దగ్గర. కాకపోతే చూడగానే నచ్చేలా ఉంటాయి మీ దగ్గర అని చాలా ఆ రోజైతే నేను ఇంకా డిన్నర్ కూడా చేయలేదనుకోండి.
అవును,
అంత హ్యాపీ ఫీల్ అయ్యాను.
<laughs> అంతే, హ్యాపీ కదా.
<laughs>
ఎందుకంటే ఇంత కష్టపడి ఇంత సెలెక్ట్ చేసి అలా పొగిడినప్పుడు మనసుకు ఆనందంగా అనిపిస్తుందండి.
అంతే కదా! అంతే.
అన్నీ కమర్షియల్ యాంగిల్లో వెళ్ళలేం కదా.
అవును. True aunty.
ఇది బ్లౌజ్ ట్రై చేయొచ్చా?
ఆ! దీనికి పర్పుల్ బ్లౌజ్ దొరకడం కష్టం. కానీ దొరకకపోతే డై చేయించుకుంటే మాత్రం చాలా బావుంటది ఆ పర్పుల్ కలరు.
డై చేయించుకోవచ్చు. సింపుల్గా బెనారసీ బ్లౌజ్ చాలు దీనికి.
చాలా బావుంటదండి. బుటీ వచ్చినప్పుడేమో జాల్ డిజైన్ ఏసుకుంటే బ్లౌజ్ బావుంటది.
ఓ
అదే ఆల్ ఓవర్ డిజైన్స్‌కేమో బుటీ ఏసుకుంటే బావుంటుంది. అట్లా మనం డిజైన్‌ని బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది కొంచెం గంధం కలర్ ఆంటీ.
గంధం కలర్.
గంధం కలర్‌కి గ్రీన్ మీనాకారి అన్నమాట.
అవును, చాలా బాగా వచ్చింది. చక్కగా ముద్దగా అలా ఫ్లవర్ పట్టుకున్నట్టుగా అందంగా వచ్చింది.
అవును.
బ్యూటిఫుల్ శారీస్ అండి. 14,500 నుంచి 15,500 లోపు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఈ క్వాలిటీ ఈ ధర అనేది చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్తాను. ఎందుకంటే చాలా చోట్ల 20,000 22,000 కూడా కొన్ని కొన్ని చోట్ల నడుస్తుంది. అలా చూసుకున్నప్పుడు మనకి హాయిగా ఏ డిస్కౌంట్ ఏమీ లేకుండా తన అంత కొంత వేసుకుని మనకు కొంత వేసుకుని ఇస్తాం అంతే.
అదే ప్రైస్. అంతే ఆంటీ. ఈ డిజైన్ అయితే ఎంత హైప్ ఉందంటే ఇప్పుడు వీవర్స్ దగ్గర కూడా దొరకడం కష్టం.
ఇది కూడా చాలా బాగుంది కదా. <laughs> దొరకట కష్టం.
కష్టపడి ఒక 4 మాత్రం తెప్పించగలిగాను ఆంటీ. ఇదైతే నాకు కస్టమర్ ఇచ్చిన కలర్ కాంబినేషన్. వాళ్ళు అడిగారని చేపిచ్చి ఒకటి నేను బాగుంది అని స్టోర్‌కి కూడా చేయించుకున్నాననమాట.
ఇది కూడా బాగుంది కదా. ఈ యాష్ కలర్కి రెడ్ బాగుంది.
అదే డిజైన్. ఆ!
ప్లస్ ఇది ఒక రకమైన డిఫరెంట్ బ్లూకి గ్రీన్ కూడా, గ్రే బ్లూ,
బ్లూ. గ్రేకి బ్లూ మిక్స్ అయితే వచ్చే షేడ్‌కి మనం గ్రీన్ మీనాకారి తీసుకున్నాము.
మంచి గ్రీన్. బ్యూటిఫుల్ శారీస్ అండి. అసలు చందేరీలో చాలా మంచి కలెక్షన్ వచ్చింది. కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
అసలు మన సబ్స్క్రైబర్స్ అయితే ఎంత వెయిట్ చేస్తున్నారో ఆంటీ, చందేరి కలెక్షన్ ఎప్పుడు పెడతారండి మీరు అని.
ఇది ఎంత బాగుంది ఈ చీరల కోసం. అంటే నేను చూడకుండానే అందరం చూసేద్దామరా, ఉండండి నేను ఫస్ట్ చూసేసి మీకు చెప్పేస్తా.
<laughs> ఇది హాట్ పింక్.
సరదా కన్నాను, సారీ అండి. నచ్చింది ఏదైనా ఉంటే హాయిగా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇది కొత్త డిజైన్గా అనిపిస్తుంది. ఆహా లేదు ఇదే వావ్ కదా.
అహా! అదే డిజైన్‌లో లైట్ కలర్ ఆంటీ.
బట్ ఇప్పుడు దీనికి ఏం బ్లౌజ్ వెళ్ళమంటావు?
దీనికైతే నేను పర్సనల్‌గా అయితే గోల్డ్ రా సిల్క్ గానీ, సిల్వర్ రా సిల్క్ గానీ ప్రిఫర్ చేస్తాను.
అంతే.
చాలా బావుంటది.
ఓ
సెల్ఫ్ కావాలన్నా ఎళ్ళొచ్చు. బట్ ఆ రా సిల్క్ అయితే ఇంకా ఎలిగెంట్‌గా కనిపిస్తాం.
అచ్చా, సిల్వర్ అండ్ గోల్డ్ ట్రై చేస్తే కొంచెం ఇది అవుతుంది.
బావుంటుంది.
Next design
next ఇంకా పట్టు బై పట్టులో బుటీస్ కూడా అడిగారు ఆంటీ కొంతమంది. టిష్యూ అందరూ ప్రిఫర్ చేయము అని.
ఇక్కడ వరకు మనం టిష్యూ చూపించాం.
ఇక్కడ నుంచి పట్టు బై పట్టు.
ఇప్పుడు పట్టు బై పట్టుకు పెడతామండి. ఈ టిష్యూ అన్నీ కూడా ఏంటంటే మీకు 14,500 నుంచి 15,500 వరకు మాత్రమే ఉన్నాయి. కలర్ అండి, ఫస్ట్ హారిక దగ్గర మనం తీసుకోవాల్సింది ఏంటంటే చీర క్వాలిటీ అంటే కలర్ కాంబినేషన్స్. ధర అనే విషయం పక్కన పెట్టండి. మనం ఇవాళ ఇంత డబ్బు పోస్తున్నప్పుడు మనకు మంచి కలర్, ఇప్పుడు అందరిలో చూసేటప్పుడు డిఫరెంట్ కలర్ ఉండాలి. మన బీరువాలో ఉన్న చీరలో ఉన్న కలరు ఉండకూడదు.
అవును.
అలా కొంచెం డిజైనర్ కాబట్టి కొద్దిగా అలా చాలా చక్కగా తీసుకొస్తుంది ఆ అమ్మాయి. సో మీకు టిష్యూ పట్టు కావాలనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చు. అయితే తన దగ్గర టిష్యూ పట్టు మాత్రమే కాకుండా చందేరిలో ప్యూర్ పట్టు బై పట్టు కూడా చాలా బాగుంటాయి
ఉన్నాయి. అయితే ఇవి కస్టమర్సే అడిగారు అంటే కొంతమంది టిష్యూ కొనేసిన వాళ్ళు పట్టు బై పట్టులో కూడా కావాలి బుటీ స్టైల్లో అని.
కదా. అదొకటి ఇదొకటి తీసుకోవచ్చు, పోయిందే ఉంది.
అందుకని తెప్పించాం.
మీరు కూడా అలా తీసుకుంటారా? ఆ చీరలు చూపించేస్తాను, వీడియోని స్కిప్ చేయకండి.
ఇప్పుడు ప్యూర్ పట్టు బై పట్టులో మంచి మ్యాంగో బూటీ అంటే ఈ బూటీ కొంచెం కొత్త బూటీ అన్నారు వీవరు. వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేశారంట. దానికి ఇట్లా బో టైప్లో రెడ్ మీనాకారి అనమాట.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్లు కూడా క్లాత్ ఎంత బాగుంది కదా, చాలా బాగుంది.
బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
చక్కగా రెడ్ కలర్లో బ్లౌజ్ వేసుకుంటే మంచిగా అలా పెళ్ళిళ్ళు కట్టుకు చూడ్డానికి టిష్యూలానే ఉన్నాయి, అంత బాగుంది పట్టు.
అవును. కరెక్ట్. అలానే ఉన్నాయి. కాకపోతే టిష్యూ పోగలేదన్నమాట.
అంతే కదా, అలా మెరుస్తూ అలాగే ఉన్నాయి.
కానీ దూరం నుంచి లుక్ అట్లానే ఉన్నాయి. అవును. మంచి షైన్ ఉంది.
టిష్యూ ఇష్టపడిన వాళ్ళు ఇలా కూడా వెళ్ళొచ్చండి.
అవును. ఇప్పుడు అదే డిజైన్ మనం ఏదైతే ఎల్లోలో చూసామో same design, just colour difference అంటే కొంచెం కల్నేత ఉంది ఇందులో.
అంతే.
పింక్ రెడ్ మిక్స్డ్ షేడ్ అనమాట.
చాలా బాగుంది ఇది కూడా.
ఇప్పుడు వచ్చేవి మనం అసలు ఇవి పెడితే ఆగవా ఆంటీ మనకైతే.
ఇది బాగుంది కలర్, కొంచెం కొత్త కలర్ వచ్చింది కదా.
మంచి గ్రీన్. అవునవును.
ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు నేను అడగడం మర్చిపోయాను.
సేమ్ ఆంటీ 14,500 to 15,500. ఈ వీడియోలో అన్ని 14,500 నుంచి 15,500 లాస్ట్ ఇంకా.
అంతే, ఓకే, అంతే,
ఆ మధ్యలోనే ఉన్నాయి ప్రైజెస్ అన్ని. 14,500, 15, 15,500 ఈ 3 ప్రైజెస్ అంతే.
అచ్చా, అట్లా ఉంటాయి. సో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు తీసుకోవచ్చు. ఇది డిఫరెంట్గా ఏంటంటే బ్లూ ఇచ్చారు, ప్లస్ గ్రీన్ కూడా చాలా కొత్త గ్రీన్ కదా, గ్రీన్ కాదు.
బ్లూ మీనాకారి ఇచ్చారు. కొత్త గ్రీన్. అవును. చందేరీస్లో రెగ్యులర్గా వచ్చే గ్రీన్ కాదు ఇది. సో కలర్ కూడా బాగుంటుంది.
సాధారణంగా ఒకప్పుడు చందేరి అయితే red, dark bottle green, yellow కూడా తక్కువే.
తక్కువే.
అలా బ్లూ, సమంత కట్టిందని ఆ డిజైన్ పట్టుకున్న బ్లూ చీర అవే ఉండేవి.
<chuckles>
విసిగెత్తి కొంతకాలం వదిలేసాం ఒక 1 ఇయర్ నుంచి. మళ్ళీ నాకు తెలిసి చందేరి వాళ్ళు అబ్బాయి ఎలా కాదు ఇలా వదిలేస్తే ఎలా అని మళ్ళీ కొత్త డిజైన్ తోటి వచ్చారు, వాళ్ళు అప్డేట్ అయ్యారు.
వాళ్ళు అప్డేట్ అయ్యారు. ఫస్ట్ మనం వీడియో రిలీజ్ చేసాం. ఇప్పుడు చాలా మనం అప్పుడు కూడా అనుకున్నాము మనం చేశాక వస్తాయంటే ఇంకా మార్కెట్లోకి త్వరలో అని.
అవునవును, ఇప్పుడు మార్కెట్లో మొత్తం ఎవరి దగ్గరైనా ఉన్నాయి.
ఉన్నాయి.
అయితే మనకు ఫైనల్గా కావాల్సింది ఏంటంటే కలర్ కాంబినేషన్, క్వాలిటీ. ఈ రెండు ఫస్ట్ మీరు చూసుకుని చక్కగా ఎక్కడ కొనుక్కున్నా క్వాలిటీ చూడండి, ధర చూసుకోండి, కలర్ కాంబినేషన్ చూసుకోండి.
అంతే.
ఇప్పుడు ఇది కూడా మంచి light lavender pink లాగా అలా వస్తుంది.
Baby pink lilac shade అంటే ఇది ఎగ్జాక్ట్గా గ్రీన్ మీనాకారి.
చక్కగా దీనికి గ్రీన్ అద్దరిపోతుంది చీర, బ్లూ కాకుండా.
చాలా బాగుంటుంది. చీర కూడా బుటీ గ్యాపింగ్ తక్కువ ఉండి చాలా దగ్గరగా ఉంటుంది అంటే చీర అంతా వస్తుంది.
ఇది మొత్తం చీర అంతా వస్తుందా? ఓకే,
ఫ్రమ్ ఒక్క కట్టు చెంగు పార్ట్ తప్ప మొత్తం ఉంటుంది.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కొత్త డిజైన్ మళ్ళీ బూటీస్‌లోనే.
అవును, ఈ ఎల్లో మనం అందులో చూసాం టిష్యూలో.
అవును.
ఇప్పుడు అలా వద్దు మాకు పట్టుపై పట్టు కావాలంటే ఇది కూడా
కానీ దూరం నుంచి ఇది కూడా ఆ షైన్ ఉంటుందా అంటే, ఎందుకంటే దగ్గర దగ్గర బూటీ ఉండడం వల్ల ఆ జరీ మిక్సింగ్, ఆ షైన్ రిఫ్లెక్షన్ బాగా తెలుస్తదనమాట.
అలాగే కనిపిస్తుంది. అవును, కానీ కొత్త బుటి చాలా అందంగా ఉంది ఈ చీర.
బావుంటది ఈ చీర కూడా. అవును. కొత్త బూటీ. అందులోనే కొంచెం లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఇదొకటి.
అవును, ఇది ప్యూర్ పట్టుపై పట్టు. క్లాత్ కూడా మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుందండి.
హ్మ్.
మీరు ధర అనేది మీకు నచ్చటం, కలర్ అనేది మీకు నచ్చటం, అదొక్కటే మీ ఇష్టం.
అంతే.
నేను కొనేయండి, నేను కొనేసానని చెప్పను. నేను నాకు నచ్చింది నేను కొనుక్కుంటా, మీకు నచ్చింది మీరు కొనుక్కోండి.
<chuckles> అంతే.
కాకపోతే ఎక్కడ కొనుక్కున్నా కలరు, క్వాలిటీ అవి చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
అంతే ఆంటీ. అవును. సో, ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఇంకో యెల్లో. అసలు లాస్ట్ టైమ్ <chuckles> యెల్లోస్ ఎన్ని పెట్టాను అనుకున్నాను కానీ అంటే ఒక్క యెల్లో మిగల్లేదు.
మా ఎంత బాగుంది అసలు. <laughs> అయ్యో, ఇది చాలా బుటీ పెద్దగుండి మంచి హైలైట్ అయిపోతుందండి చీర అసలు.
ఒక్క యెల్లో కూడా మిగల్లేదు. దానికి మళ్ళీ బ్యూటిఫుల్ పింక్. అసలు పింక్ బ్లౌజ్ బెనారసీ యేసుకుంటే అదిరిపోతుంది చీర.
బ్యూటిఫుల్ పింక్ అలా. ప్లస్ బార్డర్ కూడా మనకి గోల్డ్ ఇవ్వకుండా సిల్వర్ కొలుకుల బార్డర్ ఇచ్చారు.
ఆ! జకార్డ్ స్టైల్ ఇచ్చారు కొంచెం.
ఇంకా అత్యద్భుతం ఈ చీర.
చాలా బావుంటుంది.
ఎందుకంటే నేను ఎల్లో అని చెప్పట్లేదండి, ఈ బుటీ హైలైట్ అయ్యి
అవును. అది కొత్త బూటీ గూడా ఆంటీ మార్కెట్‌లో.
కొత్త బుటీ
ఇది మంచి యాష్ కలర్‌కి నేవీ బ్లూ.
యాష్ కలర్. ఇంతకుముందు మనం ఈ చిన్న బుట్టి చూసాము, ఈ చిన్న బుట్టిలో యాష్ కలర్, అందులో మంచి బేబీ పింక్.
ఆ! అందులోనే కలర్స్.
ఈ ఎల్లోలో ఈ డిజైన్ ఇది ఒక్కటే వచ్చింది.
Baby pink. అవునండి. ఒక్కటే. అంటే ఫస్ట్ ఎట్లా ఇస్తారంటే ఆంటీ వాళ్ళు ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ ఎళ్తారు.
ఫస్ట్ ఒక్కొక్కటే ఇస్తారు, మీరు మీ దగ్గర ఉన్న రెస్పాన్స్ని బట్టి మళ్ళీ పెరుగుతుంది.
ఫీడ్‌బ్యాక్‌ని బట్టి. అవును.
ఇది కూడా చాలా బాగుందండి.
మంచి పింక్‌కి నేవీ బ్లూ వచ్చిందనమాట.
నేవీ బ్లూ కదా చీర అంతా కూడా.
డిజైన్ గూడా నిండుగా ఉంటుందసలు కట్టుకుంటే.
ప్లస్ దీనికి ఏంటంటే ఇంతకుముందు ఇందులోనే మనం గ్రీన్ చూసాం, ఇప్పుడు నేవీ బ్లూ చూస్తున్నాం, పింక్ చూస్తున్నాం.
అవును. అవును.
అలా మీకు ఏ కలర్ బుట్టి కావాలంటే ఆ కలర్లో మీరు తీసుకోవచ్చు.
అంతే. ఇది మళ్ళీ బుటీ మారిందా ఆంటీ. బ్యూటిఫుల్ లావెండర్ షేడ్‌కి నేవీ బ్లూ మీనాకారి.
అవును, అలా ఇస్తూ చక్కగా ఫ్లవర్ రెండు లీవ్స్ లాగా చాలా అందంగా ఇచ్చారు.
ఈ కాంబినేషన్స్ గూడా బావుంటాయి. అవును. అవును. అసలు చాలా దగ్గరకుంటది ఆంటీ.
అవును కదా, సూపర్ సారీ.
చీరంతా రన్నింగ్ మొత్తం ఉంటుంది.
పెళ్ళిళ్ళలో కూడా మంచి రిచ్ లుక్ ఇస్తుందండి.
అవును.
సింపుల్ జ్యువెలరీ చాలు, బీడ్స్కి వెళ్ళొచ్చు చక్కగా. లేదు అని అనుకుంటే విక్టోరియన్ జ్యువెలరీ అట్లా ఏదైనా మీ దగ్గర ఉన్న అలాంటి ఫ్యాషన్ జ్యువెలరీకి వెళ్ళొచ్చు. ఏం వద్దనుకుంటే మీ దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ, ఏం వద్దనుకుంటే చక్కగా డైమండ్ నెక్లెస్ ఉంటే వేసుకోండి.
అంతే. అంతే.
చెప్పడం మర్చాను, గోల్డ్ కొన్న రేటు కంటే కూడా నాకు మన షాప్కి వెళ్తే అదే అనిపించింది. ముకుంద జ్యువెలరీస్కి వెళ్తే డైమండ్ నెక్లెస్ 2 లక్షలకు వచ్చేస్తుంది కదా హాయిగా.
హ్మ్. ఆ! మీరన్నారు కదా! వీడియోలో.
నిజంగానండి, డైమండ్ నెక్లెస్ వస్తుంది హాయిగా, ఒకటి కొనేసుకుంటే అయిపోయాయి. <laughs> సో నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి.
<laughs>
వీడియో మీరు చెక్స్
నెక్స్ట్ చెక్స్ అంటే ఇప్పుడు కంచిలో వింటేజ్ ఎంత పాపులర్ అవుతాయో, నాకు తెలిసి ఇప్పుడు ఇవంత పాపులర్ అవుతాయి.
ఏమో ఎవరు వింటేజ్ని పాపులర్ చేశారో లేదో తెలియదు, కానీ నేను మాత్రం అసలు మామూలుగా కూడా కాదు, అది నిజంగా నాకు వీవర్స్ వింటున్నారేమో, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల వీవర్స్ వింటున్నారు.
మీరైతే చేశారు. అవును. మీ ఛానల్ ఈ చందేరి వీవర్ అయితే నాకు మీ ఛానల్ త్రూనే వచ్చారు.
నాకు చెప్పారు మీ వీడియో ఇలా చూసామండి అని. నేనైతే ఒక్క వీవర్ దగ్గరే తీసుకుంటాను. ఎందుకంటే నేను లేకుండా కూడా వాళ్ళ క్వాలిటీ చేస్తారని నాకు నమ్మకం ఉంది కాబట్టి. ఈ వీడియో ద్వారా ఒక 10 మంది వీవర్స్ నాకు ఇప్పుడు తెలుసు చందేరిలోనే. కాకపోతే తీసుకోవడం కొంచెం లేట్ అవుతుంది.
చాలామంది. ఇంకొకటి కూడా ఏంటంటే బెనారస్కి వెళ్ళినప్పుడు పర్చేస్కి మన సురేష్ మీ అందరూ తెలిసిన విషయమే, అతను పెడతాట ఏదో మొత్తం చీర గురించి అడిగితే నాగశ్రీ డైరీస్లో పెడతారు కదా, ఇంకా అయితే అక్కడి నుంచి మాకు స్క్రీన్ షాట్లు ప్రతి స్టోర్ నుంచి వచ్చేస్తాయి, మాకు వేరే ప్రొడక్షన్ స్టార్ట్ అవ్వాలి అట్లా. ఒక గద్వాలు, ఒక చందేరి, ఒక కంచి ఏదైనా కూడానండి. వాళ్ళు నేను ప్రౌడ్గా అయితే నేను చెప్పుకుంటా, మా సబ్స్క్రైబర్లు గొప్పవాళ్ళు, నేను గొప్పవాడు, మిగతా వాళ్ళ మాట నాకు తెలీదు.
అవును. అది చాలా ఆంటీ.
అంటే ఏదో ఈ చీర అమ్మిన ఈ అమ్మాయికి ఒక్కదానికి ఉపయోగపడడం కాకుండా మేము ఎంతో మందికి ఉపయోగపడుతున్నాం.
అవును. ట్రూ. నాకు కూడా గద్వాల్ వీవర్స్ ఎవరన్నా ఈ వీడియో ద్వారా పరిచయం అయితే అది కూడా లాంచ్ చేద్దామని అనుకుంటున్నాను.
ఈసారి గద్వాల్లో మంచివి తీసుకో, ఎక్కువ ప్రింట్స్ అనో లేకపోతే అలా వస్తున్నాయి.
తీసుకోవాలి. ఎందుకంటే చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు, మీ కలర్ కాంబినేషన్స్ కావాలండి మాకు, మీ చాయిస్ కావాలి అని.
అవును
ఇవి డిజైన్స్‌లో మాత్రం రిచ్ పళ్ళు వస్తది ఆంటీ.
కదా, రిచ్ పళ్ళు వచ్చింది.
అంటే చెక్స్ ఉన్నాయి ఎప్పటి నుంచో, కాకపోతే ఇంత దగ్గరగా అంత నిండు బూటీస్ అన్నది ఇప్పుడిప్పుడు వస్తున్నాయి.
లేవు. అవును, కొంచెం కంచిపట్టు చీరలాగా అందంగా ఉంది చీర.
అవును. చాలా బాగుంది.
ఇవి కూడా అదే ధర.
అంతే ఆంటీ.
వీటికి చక్కగా గోల్డ్ బార్డర్ ఇచ్చారంటే కొత్తగా ఉంది ఈ చీర.
చాలా బాగుంటది కూడా.
ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఈ గ్రీన్ అయితే కట్టుకుంటే మాత్రం అదిరిపోతుంది.
ఇంకా మనం కంచిపట్టే పెళ్ళిలో మీరు డైరెక్ట్ కట్టేసుకోవచ్చు కంచిపట్టు చీర, ఇంకా అంత బాగుంది.
ట్రూ. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వస్తుంది.
అవును, పళ్ళు హైలైట్ అవుతుంది, చాలా బాగా వచ్చింది.
దాంట్లోనే కొంచెం అవునండి, చాలా బాగుంటుంది. దాంట్లోనే ఉల్లిపొట్టు రంగు షేడ్లో కొంచెం కల్నేత.
మొత్తం 3 కలర్స్, 3 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచిగా చెక్స్ వచ్చి చక్కగా సిల్వర్ అంటే గోల్డ్ బూటీస్ తోటి చాలా అందంగా ఉందండి. ఇది కూడా మీకు ఆల్మోస్ట్ 14 to 15,500 లోపల వచ్చేస్తాయి.
15,500. ఇప్పుడు ఇంకా మన ఆల్ ఓవర్ డిజైన్స్ ఆంటీ.
ఇది బాగుంది, కొంచెం ట్రై చేయొచ్చు ఈ సారీ కదా.
ట్రై చేయవచ్చు. కొంచెం డిఫరెంట్ ఎల్లో కాంబినేషన్, పళ్ళు అయితే ఇంకా సింపుల్.
డిఫరెంట్ సారీ కట్టమనే అంటే నాకు కూడా బేసిక్గా చందేరి చాలా ఇష్టం, ఎందుకంటే లైట్ వెయిట్, హాయిగా మనకి ఈవినింగ్ దాకా ఉండిపోయినా ఏముండదు.
ఇలా నేను ఫస్ట్ అసలు అంటే చందేరి అన్నది నాకు ఎంతమంది అప్రోచ్ అయినా పెట్టద్దు స్టోర్లో అనుకున్నాను. మరి ఎందుకు అనిపించిందో ఈ వీవర్ మీ ఛానల్ చూసి మెసేజ్ చేస్తే రమ్మన్నాను ఒకసారి. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను వెనక్కి తిరగలేదు అంటే చందేరీస్లో.
చందేరిలో నువ్వు తీసుకుంటున్నా అంటే నాకు కూడా నీలాగా చందేరి బోర్ వచ్చేసింది ఒక టైంలో. ఏం పొగుడుతావు ఆ చీరలో అలా అనిపించింది.
<chuckles>
కొన్ని కొన్ని షూట్స్లో చిరాకు కూడా వచ్చిందండి నాకు.
అవును.
కానీ కలర్ కాంబినేషన్ కావాలి, సేమ్ అదే పట్టు కానీ డిజైన్స్ కొత్తగా ఉండాలి, కలర్ కాంబినేషన్స్ బాగుండాలి.
అవునండి. అవును. కరెక్ట్.
అలా ఉన్న చోట ఏంటంటే మనం ఆటోమేటిక్గా చీరని ఇష్టపడతాం.
అవును. ఇది ఇంకొక beautiful bottle green shade aunty. బెనారస్లో వస్తుంది ఎక్కువ ఈ కలరు. దాంట్లో మన ఆరెంజ్ మీనాకారి ఇచ్చారు.
ఇది దీంట్లో ప్లెయిన్కి వెళ్తేనే బ్లౌజ్ బాగుంటుంది కదా.
బాగుంటుంది. అవును. అండ్ ఇది నిండు కదా!
అంటే ఇంత మనకి ఉన్నా కానీ కాంట్రాస్ట్ ఉన్నా కానీ దానికంటే కూడా దీని వెళ్తేనే అందంగా ఉంటుంది.
అవును. ఇది మంచి బేబీ పింక్ కలర్కి ఇట్లా diagonal lines, gold silver zari, evergreen ఉంటుంది.
అవును, ఇది ఎప్పుడూ ఎవర్ గ్రీన్ అందరి దగ్గర ఆల్మోస్ట్ ఉంటుంది ఈ చీర.
ఇప్పుడు ఈ డిజైన్ కొంచెం ఆగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. లాస్ట్ 1-2 అంతే.
ఇంక బోర్ అయిపోయి ఉంటారు, ఇంకా ఆపేస్తారు. అవును,
ఇదైతే మంచి యెల్లో షేడ్‌కి.
చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ పట్టు బై పట్టు అండి.
అవును.
క్వాలిటీ చాలా బాగుంది.
మంచి జరీ బార్డర్స్ వస్తున్నాయి. దానికి ఈ కోరా అసలు హైలైట్. అంటే ఈ బ్లౌజ్‌తో ఈ సారీ పెయిర్ అప్ చేసుకుంటే మాత్రం చాలా బావుంటుంది.
కదా, కూల్గా ఉంటుంది కదా.
చాలా కూల్‌గా.
ఇది ఈ చీరకి ఇందులో ప్లెయిన్కి వెళ్ళడం కంటే కూడా ఈ పింక్కి వెళ్ళాలి.
ఈ పింక్. ఆ!
అది చూసారా, మళ్ళీ అదే మనకి ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది.
రా సిల్క్ తీసుకొని.
దీనికి వెళ్దామంటే వద్దనుకున్నాం, దీనికంటే ఈ చీరను బట్టి ఉంటుంది.
అవును. దీనికి బెనారసీ కన్నా గూడా ఆ పింక్ రా సిల్క్ తీసుకొని ఇలానే చేతులకి డయాగ్నల్ లైన్స్ వర్క్ చేయించుకుంటే చాలా బావుంటుందండి.
చిన్నగా వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే జరీకోట శారీస్ లాగా అలా చక్కగా ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
అవును. అవును. మన ఎవర్ గ్రీన్ కలర్ ఆరెంజ్.
కదా, <laughs>
<chuckles> దానికి మంచిగా కనీ కనిపించినట్టు సటిల్‌గా లోపల నుంచి ఇచ్చారనమాట. మీ గ్రీన్ మీనాకారి.
చాలా బాగుంది. అవును,
చాలా సటిల్ కలరు.
కరెక్ట్.
బ్రైట్ ఆరెంజెస్ ఇష్టపడని వాళ్ళకి కూడా నచ్చుతుందనమాట. ఇది మంచి ఇలాచీ గ్రీన్ ఆంటీ. ఇప్పుడు ఎలా అయితే మనం లైన్స్ ఆగిపోద్ది అనుకుంటున్నామో ఇది ఇలా వేవ్ స్టైల్ అనమాట.
Waves style.
ఇది ఇప్పుడు వస్తుంది బాగా.
ఓ, కానీ కొంచెం వెరైటీగా ఉంది.
గోల్డ్ సిల్వర్ జరీ సటిల్‌గా ఉంది. అవును.
ఆ చెక్స్ ఆ లైన్స్ కంటే కూడా ఇది కొంచెం ఇలా క్రాస్కి ఇస్తూ పువ్వుల్లా ఇచ్చారేమో, అందంగా ఉంది చీర.
అవును. చాలా నిండుగా ఉంటుంది కూడా చీర.
అవును.
అందులోనే
నెక్స్ట్ అది ఇంకా బాగుందండి.
కొంచెం డార్క్ పిస్తా గ్రీన్‌లోనే ఒక షేడ్ డార్క్ అంటే కొత్త కలర్.
కానీ కొత్త కలర్, మనం చూసే పిస్తా గ్రీన్లా కాకుండా కొంచెం కొత్త కలర్ వచ్చిందండి.
అవును. కాదు. దానికి ఇట్లా బ్రైట్ మీనాకారి ఇచ్చేసరికి ఇంకా అందంగా కనిపిస్తుంది కూడా కలరు.
అందంగా కనిపిస్తుంది. కట్టినా కూడా మనకి డీటెయిల్డ్గా ఆ లీవ్స్ అవి బాగా కనిపిస్తాయి.
బాగా కనిపిస్తాయి. ఇప్పుడు బ్రైట్ మీనాకారి వద్దనుకునే వాళ్ళకి అదే కలర్‌లో సటిల్ మీనాకారిలోనే ఆల్ ఓవర్ డిజైన్ అనమాట.
అచ్చా, అంటే అలా వద్దు, ఎల్లో మాకు హైలైట్ అవ్వద్దు అని అనుకునే వారికి ఇది బాగుంటుంది. మొత్తం సిల్వర్ వీవింగ్ ఇచ్చారు, అంటే జరీకోట శారీస్ వీవింగ్ లాగా ఇచ్చారు కదా, చాలా బాగున్నాయి.
అవును ఆంటీ. అవును.
ఇంకా లాస్ట్ చీర.
లాస్ట్ సారీ ఫర్ ఈ చందేరి వీడియో అంటే ఎల్లో. స్టార్ట్ ఎల్లోతో చేసాం, ఎండ్ కూడా ఎల్లోతో చేస్తున్నాము.
<laughs> కానీ ఎల్లోకి కూడా చాలా డిఫరెంట్గా పింక్ ఇచ్చారండి, అది విచిత్రంగా ఉంది కదా, మంచిగా ఇచ్చారు.
పింక్. అవును. అది కూడా మనకి ఎక్కువ ఇవ్వలేదు చూడండి మీనాకారి. చాలా సటిల్‌గా లోపల నుంచి.
అలాగే ఇంత మంచి కలర్ ఇవ్వకుండా దీనికి మామూలు రాణి పింక్ ఇస్తే చెత్తగా అయిపోయేది ఈ చీర కదా, బాగుండేది, ఎబ్బెట్టుగా చిరాగ్గా అనిపించేది.
ఆ! అస్సలు బాగునేది కాదు. అదేదో ఎబ్బెట్టు కాంబినేషన్‌లా అయ్యేది.
కానీ ఇది ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అసలు బ్యూటిఫుల్గా ఉందండి, మామూలుగా లేదు అసలు.
చాలా బావుంటుంది చీర.
నిజంగా చందేరి శారీస్ ఇవాళ అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్. మనం ఇంకా ఛానల్ ఆల్మోస్ట్ ఇది రిలీజ్ చేసే టైంకి అయిపోవచ్చేమో అని నేను అనుకుంటున్నాను. నా ఈ జర్నీలో ఎంతోమంది నాకు సహకారం చేసిన వారు ఉన్నారు, వారందరికీ కూడా thanks చెప్పాలి. అలాగే నొప్పించేసి బాధ పెట్టిన వారు కూడా చాలామంది ఉన్నారు, వారికి కూడా thanks చెప్పాలండి. ఎందుకంటే మనం కక్ష కట్టకూడదు, మనల్ని ఎవరన్నా కూడా ఓకే సరే చూద్దాం అన్నట్టుగా మనం వెళ్ళిపోవాలి తప్ప మనం వాళ్ళని అనకూడదు.
అంతే ఆంటీ.
ఇక ఈ జర్నీలో ఏంటంటే బ్రేక్ తీసుకుందాం అని ఉంది కానీ కొంతకాలం వదిలేద్దాం, బ్రేక్ తీసుకుందాం అని ఉంది కానీ ఇలాంటి చీరలు మిస్ అయిపోతాము.
లేదు. మేమివ్వం మీకు బ్రేక్ ఇవ్వాలనుకోవట్లేదు.
ఇవ్వరటండి.
ఆ!
చూడండి, మంచి మంచి శారీస్ అండి. ఒక nagasree diaries అంటే ఒక నమ్మకంతో మీరు ఎలా తీసుకుంటున్నారో ఆ నమ్మకాన్ని మేమందరం కూడా నిలబెట్టుకుంటాం. మన ఫ్యామిలీలోకి ఒక శారీ స్టోర్ వారు రావాలి, కంటిన్యూ అవ్వాలి అంటే క్వాలిటీ, క్వాంటిటీ ఆ రెండు ఫస్ట్ మెయింటైన్ చేయాలి. ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ మీరు ప్రైస్ అనేది నేను దాని గురించి వీళ్ళందరూ నేను ఇబ్బంది పెట్టలేను. ఎందుకంటే ఒక్కొక్కరికి డైరెక్ట్ వీవర్, ఒక్కొక్కరికి వెండర్ ఇస్తారు, ఒక్కొక్కరికి లేకపోతే మీలాంటి వాళ్ళ దగ్గర రెండు పట్టుకెళ్ళి సేల్ చేసుకుంటారు.
అవును.
అంచేత ఎవరి ప్రైస్ వాళ్ళదే, దాని గురించి నేను మాట్లాడను. మనకేంటంటే మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ అందించిన వారు నాతో పాటు ఎప్పుడూ ఉంటారు, అంతే.
అవును. Correct aunty.
అదొక్కటే మాత్రం నేను చెప్పగలను. సో మా ఈ జర్నీలో ఈ అమ్మాయి కొత్తగా చేరి బండ్లు కూడా జాగిరు మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చేసి ఇప్పుడు టైం చూస్తే 8:30 అయిందండి.
అవును.
డిన్నర్ నీదే.
ఆ! తప్పకుండా ఆంటీ.
తప్పకుండా
అండ్ ఈ సందర్భంగా నేను మీ సబ్‌స్క్రైబర్స్‌కి thank you చెప్పాలి ఆంటీ. ఎందుకంటే 1 ఇయర్ కూడా అవ్వలేదు నేను ఈ ఛానెల్‌లోకొచ్చి. బట్ ఇంత సక్సెస్‌ఫుల్‌గా బిజినెస్ చేస్తున్నాను అంటే ఆంటీ లాంటి క్వాలిటీ ఉన్న ఛానెల్‌లో ప్రమోట్ చేయడం వల్ల అండ్ అంతే మంచిగా సబ్‌స్క్రైబర్స్ కూడా రిసీవ్ చేసుకున్నారండి.
చేసుకోవడం వల్ల
I am really happy and thank you so much. 200,000 చాలా లేట్‌గా అవుతుంది. బట్ 300,000 చాలా త్వరగా అవుతదని అనుకుంటున్నాను.
అవ్వకపోయినా మనం ఎంతోమంది మనసుల్లోకి వెళ్ళిపోయాం.
అంతే ఆంటీ.
ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అనేది ఒక సంఖ్య చూసుకోవడానికి, అలాగే కొన్ని కొన్ని షాపుల వాళ్ళు ఏంటంటే ఓకే ఈవిడికి 3 లక్షలు ఉంటే పిలుద్దాం, లేకపోతే 5 లక్షలు ఉంటే పిలుద్దాం, ఆ నెంబర్ని కూడా బిజినెస్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే యూట్యూబర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాకపోతే బట్ నాకు అది అవసరం లేదండి. నా వెనకాల మీరు అంతా ఉన్నారు చాలు, చేసుకుంటే ఏమి చేసుకోకపోతే ఏమి, అంటే దానివల్ల మాకేం యూజ్ లేదండి.
అంతే అంటారా?
కాకపోతే ఆ సంఖ్య అనేది కొన్ని కొన్నిసార్లు ఫస్ట్లో నేను అవమానాలు ఎదుర్కొన్నాను. కొన్ని కొన్ని షాప్స్కి వెళ్ళినప్పుడు మీకు లక్షే కదండి, వాళ్ళకైతే 5 లక్షలు ఉన్నాయి, 5 లక్షల మందికి తెలుస్తారు వాళ్ళు, ఇట్లా ఇట్లా అవన్నీ ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది. అరే మన సబ్స్క్రైబర్స్ ఇంత మంచి వాళ్ళు, నీకు సంఖ్య నీకెందుకు, నీకు 100 చీర కొన్నారా లేదా, మిగతా వాళ్ళ దగ్గర నుంచి 10 చీరలు కూడా అవ్వవు.
అంతే. అవును. Correct.
సో ఇలాంటివి ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఒక మంచి వీడియోతోటి మీతో నేను షేర్ చేసుకుంటాను. Thank you, thank you so much.
Thank you. Congratulations aunty.
Thank you, thank you.
<chuckles>